హాస్పిటల్స్ బంజారా హిల్స్ తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో కూడా.
మనం ఇప్పుడు భీమవరం పికిల్స్ వర్క్షాప్లో ఉన్నాం. అసలు వర్క్షాప్లో వీళ్ళు ఎలా పికిల్ తయారు చేస్తారు, ఈ ఇంగ్రీడియంట్స్ ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారని చెప్పి మనతో పాటు ఈ భీమవరం పికిల్స్ యజమాని లలితాదేవి గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. మేడం ఇప్పుడు ఏంటి ఏ పికిల్ తయారు చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఫ్రాన్ పికిల్ తయారు చేస్తున్నాను.
ఏంటంటే వేస్తారంటే ప్రాన్ పికిల్స్ స్టార్టింగ్ నుంచి అసలు ఎలా ప్రొసీజర్ ఎలా మాకు చెప్పండి.
ఇది స్టార్టింగ్ నుంచి ప్రొసీజర్ అంటే మనం ఫ్రాన్ని బయట మనం ఏదైతే మేము ఫ్రెష్గా భీమవరం రైతుల దగ్గరే మేము చెరువు దగ్గరే కొంటామండి. సో అక్కడి నుంచి రొయ్య వచ్చిన తర్వాత దాన్ని శుభ్రంగా ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మేము ముందు బాయిల్ చేయడానికి వాటర్ లిక్విడ్ దీంట్లో ఏదైతే ఉందో వాటర్ లిక్విడ్ పికిల్కి పనిచేయదు. సో వాటర్ లిక్విడ్ తీసే వరకు బాయిల్ చేస్తాం. బాయిల్ చేసిన తర్వాత ఆ తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేస్తాం. డీప్ ఫ్రై చేసిన తర్వాత దీంట్లో వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, ఉప్పు, కారం వేయాలంటే కొంచెం ఇది చల్లారాలండి. చల్లారిన తర్వాత దీంట్లో మసాలాలు, అలాగే నిమ్మరసం అండి. అంటే దీంట్లో ఏ విధమైన కెమికల్స్ కానీ లేకపోతే కొంతమంది వెనిగర్ యూజ్ చేస్తారు. అలా యూజ్ చేసినట్లయితే మనకి పికిల్ డ్రై అయిపోతుంది. అలా కాకుండా మనం నిమ్మరసం, నిమ్మకాయలు తెచ్చుకుని నిమ్మరసం చేసి నిమ్మరసం దీంట్లో మెటీరియల్ అంతా ఇక్కడే పెట్టానండి.
అంటే నిమ్మరసం ఎందుకు బేసిక్గా పులుపు రావడానికా మేడం, లేదంటే నిల్వ ఉండడానికా పచ్చడి?
సో పులుపు రావాలండి, ఎందుకంటే పికిల్ అంటే కంపల్సరీ కొంచెం కారం మసాలాలతో పాటు పుల్లదనం అన్నది కంపల్సరీ ఉండాలి పికిల్కి. అలాగే నిలవ ఉండడానికి కూడా. అంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రాన్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలాగే గోల్డెన్ కలర్లో మాత్రం వేగాలండి.
అల్లం వెల్లుల్లి
దీంట్లో ఏమాత్రం వైట్గా ఉండి ఇది ఏమాత్రం కొంచెం కలర్ చేంజ్ లేకుండా ఉంటే, ఎక్కువగా ఏగిపోతే మాడిపోతుంది, పికిల్ బ్లాక్ కలర్లో వచ్చేస్తుందండి. అలా అని వేయకుండా ఉంటే పాడైపోతుందండి పికిల్. అందుకని ఇది ఖచ్చితంగా గోల్డెన్ కలర్లోనే వేపాలి.
అదేంటండి మేడం ఇప్పుడు అదేంటి వేస్తుంది ఏంటది?
ఇది మసాలా అయింది. ఇది మా ఓన్ ప్రిపరేషన్ అండి. అంటే 9 రకాల మసాలా దినుసులు కలిపి మేము మసాలా ఎప్పటికప్పుడు దాంట్లో ధనియాలు, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, మిరియాలు, సో జీలకర్ర, ఇవన్నీ ప్రాసెస్ కొంచెం లైట్గా ఏంటంటే దీంట్లో స్మెల్ రావడానికి యాలకులు కంపల్సరీ యూజ్ చేస్తామండి.
ఏంటంటే మేడం 9 రకాలు ఏంటంటే?
అలాగే ఈ రకంగా మన మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో మిగిలిన అన్నీ కూడా వేసుకొని ఈ చెక్క మసాలా మనకి ఎంత కావాలో ఏ రోజు మాకు డైలీ ఇక్కడ 100 నుంచి 200 kgs వరకు మేము మేకింగ్ జరుగుతుంది. ఆ మేకింగ్ సరిపడా ఏ రోజుకి ఏ రోజు అప్పటికే ఆడతామండి మా మసాలా. సో అది ఆడిన తర్వాత మీ క్వాంటిటీ ప్రకారం దాంట్లో మసాలా వేస్తాం.
ఇది లలిత మేడం మనతో పాటు చెప్తుంది ఏంటంటే అసలు బయట నుంచి ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కొనకుండా వీళ్ళు ఓన్గా తయారు చేసి ఒక మంచి మంచి స్మెల్ రావడానికి కానీ మంచి టేస్ట్ రావడానికి కూడా మేమే ఆడుకొని మేమే ఫ్లోర్ మిల్తో అది చేసుకొని మేమే తయారు చేస్తాం. దీనికి సంబంధించి మొత్తం సమస్తం మేమంతా మేము ఇందులో మేము సొంతంగా ప్రిపేర్ చేసుకుంటాం. దాన్ని బట్టి అసలు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. అందుకని మా కస్టమర్స్ కూడా మాకు ఎక్కువ రిపీటెడ్ కస్టమర్స్ వస్తారని చెప్పి లలితాదేవి గారు మనతో పాటు అంటున్నారు. మేడం, అదేంటి మేడం ఇప్పుడు వేస్తుంది అది?
ఇది సాల్ట్ అండి. అంటే సాల్ట్ కూడా దీన్ని ఏంటంటే మనం కళ్ళుప్పు బయట దొరుకుతుందండి. క్రిస్టల్ ఉప్పుని తెచ్చుకుని మనం ఎండలో ఒక రోజు 2 రోజులు ఎండలో ఆరబెట్టుకుంటే తర్వాత మిక్సీ ఆడేటప్పుడు ఇలా పొడిగా ఉంటుందండి. అంటే డైలీ ఓన్లీ సాల్ట్ వాడామనుకోండి బయట తెచ్చింది కొంచెం చప్పదనం వస్తుందండి. దానివల్ల ఉప్పునే కళ్ళుప్పుని మేము మిక్సీ ఆడుకుంటే మనకు రుచిగాను ఉంటుంది, అది హెల్త్కి కూడా మంచిదండి.
సూపర్. అంటే వీళ్ళు కళ్ళు అంటే డైరెక్ట్గా సాల్ట్ అయితే కొంటే వాళ్ళు ఏమైనా అందులో ఏమైనా మిక్స్ చేయొచ్చు, లేదంటే ఇంకేమైనా ఆర్టిఫిషియాలిటీ వస్తుందని చెప్పి మొత్తం మీద వీళ్ళు కల్లుప్పు, మనకి పూర్వ రోజుల్లో కల్లుప్పు దొరికేది, ఊరంతా బళ్ళు మీద తిరిగి డైరెక్ట్గా కళ్ళు ఉప్పు, ఆ కళ్ళు ఉప్పుని వీళ్ళు తీసుకొని కొనుక్కొని దాన్ని శుభ్రంగా ఎండలో ఒక 2 రోజులు ఆరబెట్టి దాన్ని మిక్సీ చేస్తారు. అంటే సాల్ట్గా, అంటే ఏ ఇంగ్రీడియంట్స్ అందులో ఏం కలపకుండా ఒరిజినల్ సాల్ట్ వచ్చేటట్టు వాళ్ళు చూసుకొని వాళ్ళంతా మిక్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం, మన విజువల్స్ రూపంలో మనకు చూపిస్తున్నారు మన కెమెరామ్యాన్ అసలు ఎలా మిక్స్ చేస్తున్నారో ఏంటని చెప్పి. మేడం, కారం కూడా మీరే ఆడించుకుంటారా?
కారం కూడా ఇది గుంటూరు నుంచే వస్తుందండి. గుంటూరు డైలీ మిరపకాయలు ఒక 50 మూటలు అలా మేము తెచ్చేసుకుని కూల్ స్టోరేజ్లో పెట్టుకుంటాం. అంటే అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం. సో మాకు కావాల్సిన ఒక 10 మూటలు అలా తెచ్చుకొని ఆరబెట్టిన తర్వాత, అంటే మిరపకాయలు ఒకసారి ఎండలో ఆరబెట్టుకుని దాన్ని తొడియాలల్లే తీసి శుభ్రం చేసుకుని ఇలా కారం, ఇది కూడా ఏంటంటే బయట కారం కొనకుండా ఏ మిరపకాయ పెడితే ఆ మిరపకాయ కొనకుండా మేము ఒకటే వాడతాం పికిల్కి. అదే మిరపకాయ ప్రతి సంవత్సరం మాకు సరిపడా ముందుగానే కొనుక్కుంటామండి.
మనం చూస్తున్నప్పుడు మనం ఇప్పుడు ఈ ప్రాన్ పికిల్ అయితే తయారు చేస్తున్నారు, రెడీగా మిక్స్ చేయడానికి అయితే రెడీగా ఉంది. అందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నారు మేడం. అయితే దీంతోపాటు ఇప్పుడు మనం చూసాం సాల్ట్, కారం అది. ఇప్పుడు మనం అది నిమ్మరసం మెయిన్ పులుపు రావడానికి,
పులుపు రాగడానికి అలాగే నిలవ ఉండడానికి అండి. యాక్చువల్గా నిమ్ముప్పు కానీ వెనిగర్ కానీ ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్లో యూజ్ చేయకూడదు. నాన్ వెజే కాదు, మామూలు ఏ పికిల్లోనైనా ఈ రెండు యూజ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మెయిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి తింటే. అందుకని నిమ్మరసమేనండి, అంటే ఇది న్యాచురల్ కాబట్టి.
మొత్తం అన్నీ అందులో మిక్స్ చేసి మొత్తం అంతా శుభ్రంగా కలుపుతున్నారు. అది మొత్తం ఆ పికిల్ మొత్తం అంతా. మేడం, ఇది అసలు పికిల్ అంటే ఊరాలి అప్పుడు బాగుంటుంది అంటారు కదా, అసలు బేసిక్గా ఇది ఏంటి, దీని ప్రాసెస్ ఏంటి కలిపిన తర్వాత?
ఇది నాన్ వెజ్ పికిల్ అన్నది ఊరక్కర్లేదండి. అంటే మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ ప్రిపేర్ చేసుకుని ఈవినింగ్ తినేయచ్చు, ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుని తెల్లారి మార్నింగ్ తినచ్చు. మాకు ఈరోజు మేకింగ్ అవుతుందండి. ఈరోజు మేకింగ్ అవని ఈ రోజు అంతా ఉంచేసి రేపు వచ్చిన తర్వాత మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదో చూసుకుంటామండి. ఎందుకంటే కారం, ఉప్పు, మసాలాలు ఇవేమీ ఎప్పుడు సరిపోయినా అది ఈరోజే కలుపుకోవాలి. సో మనకు సాలలేదని మనం రేపొద్దున కలుపుకొని ఇది ప్రిపేర్ చేయడానికి ముక్కకు పట్టదు. ఈరోజు అన్ని సంపాళ్ళు సరిగ్గా చూసేసుకొని రేపొద్దున మనం మేకింగ్కి అమ్మేయచ్చు.
మనం చూస్తుంది ప్రాన్ పికిల్ మిక్సింగ్ అది ఎలా చేస్తున్నారో ఏంటి అని చెప్పి మొత్తం ఆయిల్లో మొత్తం అన్నీ మనం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పారో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా మిక్స్ చేశారు. ఏదైనా అసలు వీళ్ళు ఆర్టిఫిషియాలిటీ అనేది లేకుండా ప్రతిదీ ఒరిజినల్గా వీళ్ళు రెడీ తయారు చేసుకుంటున్నారు. నిమ్మరసం దగ్గర నుంచి కారం, సాల్టు, అలాగే మసాలాకు సంబంధించి మొత్తం 9 రకాల మసాలాకు సంబంధించి మసాలా దినుసుల పౌడర్ ఒకటి మిక్స్ చేస్తున్నారు. మిక్స్ చేసి దీనివల్ల మొత్తం అంతా ఆ క్వాలిటీ కానీ టేస్ట్ కానీ హైజీనిక్గా తయారు చేస్తున్నారు ప్రతిదీని. దీనివల్ల వీళ్ళకి మాకు వచ్చి కస్టమర్స్ కూడా రిపీటెడ్ కస్టమర్స్ వస్తుంటూ ఉంటారు. మా దగ్గర ఒకసారి టేస్ట్ చేస్తే ఆ కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు. యాక్చువల్గా పచ్చళ్ళు మనకు పూర్వం రోజుల్లో అమ్మమ్మ తాతయ్యలు పెట్టేవారు. వాళ్ళు పెట్టి పచ్చళ్ళు పెట్టి చాలా రోజులు జాడీలో అయితే ఊరాలి, ముక్క ఊరితేనే కానీ కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేవారు. కానీ అదన్నీ వెజ్ పచ్చళ్ళు అయితే పికిల్స్. ఇది మనం చూస్తున్నప్పుడు నాన్ వెజ్ పికిల్, నాన్ వెజ్లో ప్రాన్ పికిల్. మేడం ఏమంటున్నారంటే లలితాదేవి గారు, దీనికి ఎక్కువ రోజులు ఊరక్కర్లేదండి, మార్నింగ్ కలిపితే మనం ఈవినింగ్ కల్లా మనం తినొచ్చు. నాన్ వెజ్ కాబట్టి అంత ఊరక్కర్లేదు. ఆల్రెడీ మేము టోటల్గా ఫ్రై అది చేసి డీప్ ఫ్రై అది చేసి మేము కలపడం జరుగుతుంది. కాబట్టి మార్నింగ్ టు ఈవినింగ్ ఆ టైం అయితే సరిపోతుంది మొత్తం అంతాను అని చెప్పి మనకి ఈ యజమానురాలు మన లలితాదేవి గారు అయితే మనకి తెలియజేస్తున్నారు. మనకి ప్రాన్ పికిల్ తర్వాత నెక్స్ట్ వేరే పికిల్ అయితే తయారు చేస్తున్నారు. మేడం అడిగి తెలుసుకుందాం అసలు ఏ పికిల్. మేడం చెప్పండి, ఇది ఏం పికిల్ అండి ఇది?
ఇది కొరమైన పికిల్ అండి. సో వెస్ట్ గోదావరికి ఖచ్చితంగా కొరమేనలో చేపలన్నిటికీ దీన్ని రాజు అంటారు. సో అలా కొరమైన పికిల్ చాలా టేస్ట్గా ఉంటుంది, విత్ బోన్లెస్ అండి. ఇది బోను, ఎన్ని బోన్ ఒకటే ఉంటుంది. ఆ వెన్ను ముళ్ళు పైన స్కిన్ మొత్తం తీసేసి ఓన్లీ బోన్లెస్ ఇలా చికెన్ పీసెస్ లాగా ఇలా పడతామండి. అంటే ఇలా పీసుల కింద కట్ చేసుకొని, సో దీని ప్రాసెస్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనం నాన్ వెజ్ పికిల్స్ ఏదైతే చేస్తున్నామో అన్నీ ఇదే సేమ్ యాజ్ it ఈజ్గా మసాలాలు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకలాగే ఉంటాయండి దీంట్లో కూడా.
అంటే మీరు చెప్తేనే కానీ అది మన కొరమీన అంత తెలియదు, ఏదో చికెన్ లాగే ఉంది మేము చూస్తుంటే, బోన్లెస్ లాగా.
అవునండి, చికెన్ లాగే ఉంటుంది. ఎందుకంటే దీంట్లో బోన్ ఉండదు కాబట్టి బోన్ ఉన్న బోన్ని మేము తీసేస్తామండి. దీని స్కిన్ తీసేసి బోన్ తీసేసి ముక్కల కింద చికెన్ పీసెస్ లాగే కొడతామండి.
బయటికి పంపుతూ ఉంటామటండి. ఇప్పుడు సింగపూర్ పంపించడానికి వచ్చాను. అన్నీ బాగుంటాయి ఇక్కడ, అన్నీ బాగుంటాయి, అన్నీ ఫ్రెష్గా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి.
రెగ్యులర్గా తీసుకుంటారు సార్?
రెగ్యులర్గా వస్తుంటామండి.
ఏంటి బాగుంటుంది సార్ ఇక్కడ?
నాన్ వెజ్ పికిల్స్ అన్నీ బాగుంటాయి, ఈ పళ్ళు అవి చాలా బాగుంటాయి, రెగ్యులర్గా వస్తుంటాం.
ఇక్కడ భీమవరం పికిల్స్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ చాలా కొత్త వెరైటీస్ ఉంటాయి. అన్నీ అప్డేట్లు ఉంటాయి ఎప్పటికప్పుడు. అన్ని పళ్ళు కానీ, తర్వాత లేకపోతే స్నాక్స్ కానీ, లేదా ఆ పికిల్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి, అన్నీ రుచికరంగా ఉంటాయి. మెయిన్ మోస్ట్ ఏంటంటే కొన్ని కొన్ని దగ్గర కొన్ని రకాలు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం అన్ని రకాలు ఉంటాయి. అన్ని రకాల పికిల్స్ ఉంటాయి, అన్ని రకాల పౌడర్లు ఉంటాయి, అన్ని రకాల స్నాక్స్ ఉంటాయి. అలాగే పౌడర్స్లో కూడా మంచి పౌడర్స్ ఉంటాయి. నేను ఇప్పుడు రెగ్యులర్గా వస్తుంటాను. అలాగే మా వాళ్ళు కూడా చాలామంది చెప్తే తీసుకెళ్ళారు. నేను వాసవి గ్రూప్లో ఉన్నాను. నేను మా వాళ్ళు కూడా వాసవి క్లబ్ వాళ్ళు కూడా వస్తున్నారు చాలామంది. కానీ మెయిన్ ఏంటంటే ఇక్కడ దొరకందంటూ ఉండదు, మన ఇంట్లో కూడా తయారు చేయలేమో అన్ని రకాల వెరైటీస్. ఇక్కడ మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయి, అన్నీ చాలా బాగుంటాయి.
ఈ విశాఖలో ఉన్న భీమవరం పచ్చళ్ళు ఏంటి ఇంత ఫేమస్? అసలు ఎక్స్క్లూజివ్గా విశాఖపట్నంలో భీమవరం పచ్చళ్ళు అనేది ఒక షోరూమ్ ఉంది. ప్రజలంతా పచ్చళ్ళు కొనాలంటే ఎక్స్క్లూజివ్గా ఈ భీమవరం పచ్చళ్ళ షోరూమ్కి అయితే వస్తున్నారు. అయితే ఈ షాపు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఈ యజమాని సాంబశివరావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారంటే. సార్ నమస్తే సార్ సాంబశివరావు గారు.
నమస్తే అండి.
సార్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఏంటి ఓన్లీ ఎక్స్క్లూజివ్గా పెట్టడానికి కారణం ఏంటి సార్ ఇది?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వింటే భారతమే వినాలి, తింటే భీమవరం నాన్ వెజ్ పచ్చళ్ళు తినాలి ఒక నానుడు ఉంది. మేము చాలా సంవత్సరాల నుంచి ఎవరన్నా ఆర్డర్ మీద తయారు చేసి నాన్ వెజ్ పచ్చళ్ళు తయారు చేసి ఇచ్చేవాళ్ళు. అందరూ కూడా తిన్నవాళ్ళు అందరూ కూడా చాలా బాగుంది ఈ పచ్చళ్ళు, మీరు మార్కెట్ చేస్తే బాగుంటుందని చెప్పి మా కస్టమర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చెప్పడంలో మేము వైజాగ్ వచ్చి, అదే అక్కడ ఆ ప్రాంతంలో కన్నా వైజాగ్ లాంటి సిటీలో అయితే ఇంకా ఎక్కువగా మనకి బిజినెస్ బాగా జరుగుద్దనే ఉద్దేశంలో మేము గత 6 సంవత్సరాల కిందట వైజాగ్ వచ్చి ఎంఈపీ డబుల్ రోడ్లో ఒక షాప్ తీసుకొని అక్కడ వ్యాపారం స్టార్ట్ చేసామండి. అక్కడ ఇక్కడ వైజాగ్ కాకుండా ఈ చుట్టుపక్కల ఈ 3 జిల్లాల ప్రజలు కూడా అనేక మంది మా పచ్చళ్ళు తిని ఆదరణతో ఎంతో బాగుందని పచ్చళ్ళు మాకు మంచి టేస్ట్, ఎందుకంటే మా అమ్మమ్మలు మా నాన్నమ్మలు మాకు గుర్తు చేస్తున్నారు, మా పూర్వీకులు గుర్తు చేస్తున్నారు, చాలా హై క్వాలిటీతో మీరు పికిల్స్ ఇస్తున్నారు అని అనేవారు. ఈ ద్వారకా నగరం, ఈ మురళీనగరం ఈ ఏరియా నుంచి కూడా ప్రజలు చాలామంది అక్కడ దాకా వచ్చి మాకు దూరం అయిపోయిందని, మాకు దగ్గర లేదని ఇంకొక షాప్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంలో అప్పుడు ఇక్కడ ద్వారకా నగర్లో కూడా శంకరమఠ ఆపోజిట్లో షాప్ కూడా తీసుకుని పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి మేము అనేక దేశాలకు కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. ఇక కస్టమర్లు స్వయంగా ఫోన్ చేయడం కానీ, లేకపోతే ఇక్కడ వాళ్ళ బంధువులు స్నేహితుల ద్వారా కానీ వాళ్ళు మాకు చెప్పి మేము కొరియర్ ద్వారా వాళ్ళకి పచ్చళ్ళు పంపించడం జరిగింది. అనేక రంగాలలో కూడా మాకు కొద్ది మా పికిల్స్లో అంత హైజీన్గా ఉండడం కారణం ఎక్కువ మంది మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారండి. మా మిస్సెస్, మా బాబు, మా పాప, మా తమ్ముళ్ళు, మా బామద్దులు, మా చెల్లెళ్ళు, ఇంచుమించు 10 మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారండి. బయట వర్కర్స్ 10 మంది ఉన్నా వాళ్ళు కూడా మా కుటుంబంలాగే ఉంటున్నారు. క్వాలిటీ ఇవ్వడంలో ఎప్పుడు కూడా మేము రాజీ పడ్డ మనస్తత్వం కాదండి. స్వతహాగా నేను యోగాచార్య. ఎందుకంటే లైఫే క్వాలిటీగా ఉండాలనే ఆలోచనతో ఉండే మనుషులు మేము. అందుకే తినే ఆహారంలో ఎటువంటి రాజీ పడకూడదని, మన ఇంట్లోకి ఒక ఇద్దరు మనుషులకి ఎంత హైజీన్గా తయారు చేసుకుంటామో ఇవాళ ఇన్ని వేల మందికి మనం ఇచ్చిన అదే హైజీన్తో తయారు చేయాలనే సంకల్పంతో మేము పనిచేస్తూ ఉంటాం అన్నమాట. మీ ముడి సరుకు సేకరించడంలో ఎక్కడైతే నాణ్యమైన ముడి సరుకు ఉంటుందో ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ముడి సరుకుని సేకరించి దాన్ని స్వయంగా మా చేతులతో మేము పికిల్గా తయారు చేయడం జరుగుతుంది.
సార్ ఏంటంటే ఏం పికిల్స్ ఉంటాయి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మా RTV వ్యూవర్స్కి.
ఓకే, ఇక్కడ మాకు వెజ్లో ఇంచుమించు 50 రకాల పచ్చళ్ళు ఉంటాయండి. సహజంగా ఎక్కడన్నా మనకు పచ్చళ్ళు అంటే 5 రకాలు 6 రకాల పచ్చళ్ళు మనకు తెలుసండి. కానీ ఎక్కువ మంది ఏంటంటే 50 వెరైటీస్ ఆఫ్ వెజ్ పికిల్స్ ఉంటాయండి. అన్ని రకాల పచ్చళ్ళు మనకి అవైలబుల్గా ఉంటుందండి. క్యారెట్ కానీ, పచ్చిమిర్చి, అలాగే వంకాయ కానీ, పండుమిరప, అల్లం కొత్తిమీర, అలాగే మనకి ఏంటంటే కాంబినేషన్ పికిల్స్ ఉంటాయండి. మామిడి అల్లం ఉంటుంది, మామిడి అల్లం పండుమిర్చి ఉంటుంది, టమాటా ఉంటుంది, టమాటా కొత్తిమీర ఉంటుంది, అలాగే గోంగూర ఉంటుంది, గోంగూర పచ్చిమిర్చి, అలా కాంబినేషన్ పికిల్స్ కూడా మన దగ్గర చాలా ఉంటాయి. అలాగే kaju pickle, mushroom pickle, paneer pickle కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అనేక variety of the veg pickles అనేది చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి అన్నమాట. అందుకని కస్టమర్ ఏంటంటే ఒకసారి వచ్చిన రకం మళ్ళీ తినక్క లేకుండా వచ్చినప్పుడల్లా ఒక్కో వెరైటీ కొనుక్కున్న సంవత్సరం అంతా కూడా కొత్త కొత్త రకాలతో మనం పచ్చళ్ళు తినడానికి అవకాశం ఉంటుందని చెప్పి మా దగ్గర. ప్లస్ హైజీన్, ఎందుకంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడే అవకాశం ఉంది. కారం మేము సొంతంగా తయారు చేసుకుంటామండి, మసాలా మేము సొంతంగా తయారు చేసుకుంటాం. అలాగే మసాలా దినుసులు ఎక్కడెక్కడ నాణ్యమైన మసాలా దినుసులు మేము దిగుమతి చేసుకుంటూ ఉంటాం. అలాగే నాన్ వెజ్ సగం వచ్చేసరికి రొయ్యలు అన్నదరికి భీమవరం డైరెక్ట్గా చెరువు దగ్గరికి వెళ్ళిపోయి చెరువు దగ్గరే కొంటాం. అలాగే మనకి చేపలు కూడా చెరువు దగ్గరికి వెళ్ళి కొనడం జరుగుతుంది. మనకి సీ ఫిష్ వచ్చేసరికి డైరెక్ట్గా మనం మా యార్డ్లోకి వెళ్ళి నాణ్యమైన సరుకు సేకరించి కొనడం జరుగుతుంది. అందుకని చెప్పి క్వాలిటీ ముడి సరుకులో కానీ తయారీ విధానంలో కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా నాణ్యమైన సరుకు ఇవ్వాలని ఒక సంకల్పంతో మేము చేయడం కాబట్టి ఇవాళ తక్కువ సమయంలోనే ఇన్ని దేశాలు కస్టమర్లు మాకు.
సార్ ఈ దేశాలు అన్నారు కదా, ఏ ఏ దేశాలకు వెళ్తుంటూ ఉంటాయి బేసిక్గా?
మనకి మెయిన్ ఏంటంటే UK, US, Canada, Singapore, Malaysia, Dubai, అలాగే మనకి దక్షిణాఫ్రికా, ఇలాగ చాలా దేశాలకి, ఆస్ట్రేలియా, అలా చాలా దేశాలకి మనకి మా పచ్చళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు కస్టమర్లు.
సార్ సాధారణంగా సాంబశివరావు గారు పచ్చళ్ళు అంటే బేసిక్గా ఆయిల్ ఎక్కువ ప్రధాన భూమికి పోషిస్తుంటూ ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు ఉండాలన్నా దాన్ని ఎక్కువ టేస్ట్ నిలబడాలన్నా ఆయిల్ ఉంటుంది. ఏ ఆయిల్ వాడతారు ఏంటి అసలు మీరు?
మేము ఫస్ట్లో తయారు చేసేటప్పుడు చాలా ప్రయోగాలు చేసాము. అనేక కంపెనీలు మేము వాడడం జరిగింది. నువ్వుల నూనెతో తయారు చేసాము, వేరుశనగ నూనెతో తయారు చేసాము. కానీ మాకు టేస్ట్కి తగ్గట్టుగా అంటే ఫ్రీడమ్ కంపెనీ సన్ఫ్లవర్ నూనె మాకు బాగా సెట్ అయింది. అంటే మా తయారీ విధానానికి అది బాగా సెట్ అయింది. అందుకని చెప్పి మేము ఆ కంపెనీ తప్ప రెండో కంపెనీ కానీ ఫ్రీడమ్ కంపెనీ సన్ఫ్లవర్ నూనె మాత్రమే మేము వాడతాం. అది రేట్ ఎక్కువే మిగతా అన్నిటి మీద, కానీ రేటు కన్నా క్వాలిటీ ముఖ్యం కాబట్టి మేము అదే ఆయిల్తో మేము తయారు చేయడం జరుగుతుంది.
సార్ ముడి సరుకు అన్నారు కదా, అంటే గోంగూర ఎక్కువ వాడుతున్నారు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎలాగ ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
ఇప్పుడు పండు మిరప వచ్చేసరికి గుంటూరు నుంచి తీసుకొస్తామండి. మళ్ళీ అదే పచ్చిమిరపకాయలు వచ్చేసరికి మనకి ఇక్కడ విజయనగరం జిల్లా ఈ రైతుల దగ్గర డైరెక్ట్గా తోటకాడికి వెళ్ళిపోయి తోటలోనే మేము కొంటాం. అలాగే గోంగూర కూడా మనకి ఇక్కడ ఆనందపురం అటు సైడు తోటలు ఉంటాయండి, తోటల దగ్గరికి వెళ్ళి కొంటాం. అలాగే మామిడికాయలు వచ్చేసరికి మనకి రాజమండ్రి సైడ్ మామిడికాయలు, తోటలోకి వెళ్ళి అక్కడ కొనటం జరుగుతుంది. అలాగే నాన్ వెజ్కి వచ్చేటికి రొయ్యలు కొనాలంటే భీమవరం ప్రాంతంలో చెరువు దగ్గరికి వెళ్తామండి. చేపలు కొనాలని అక్కడికే వెళ్తాం. అలాగే మనకి మటన్ పికిల్కి మటన్ కావాలంటే నెల్లూరు జీవాలు చాలా బాగుంటాయండి. నెల్లూరు జీవాలు చాలా బాగుంటాయి. అందుకని నెల్లూరు దానికి సంబంధించి మటన్, బోన్లెస్ మటనే మనం దాంతో తయారు చేయడం జరుగుతుంది. అలాగే ఏ ప్రాంతం ఇప్పుడు మిరియాలు ఉన్నాయండి, అరక ప్రాంతంలోనే దొరుకుతాయి చాలా నాణ్యమైన మిరియాలు. ఇప్పుడు మామిడాలు ఉందంటే అరక ప్రాంతంలో, మామూలు అల్లం కూడా మనకి అరక ప్రాంతంలో చాలా క్వాలిటీ అల్లం దొరుకుతుంది. అలాగే మనకి ఎక్కడ ఏ ముడి సరుకు నాణ్యంగా దొరుకుతుందంటే అక్కడ. అలాగే ఎండుమిరపకాయలు కూడా గుంటూరు నుంచి తెచ్చుకుంటాం అనమాట అండి. అది
సార్, నాన్ వెజ్ పికిల్స్ ఉన్నారు కదా, ఏంటి ఏంటి ఉంటాయి అసలు నాన్ వెజ్ చెప్పండి అసలు.
నాన్ వెజ్లో ఒకసారి చూపిస్తాను రండి. మనకి నాన్ వెజ్లో సహజంగా ఎక్కడైనా 2-3 రకాలు మాత్రమే ఉంటాయండి. మా దగ్గర ఇంచుమించు 16 varieties of the non veg pickles ఉంటాయి. చేప ఉంటుంది, చేపలో కొరమేన ఒక రకం ఉంటుంది. ప్రస్తుతానికి ఏంటంటే కోనము, వంజరము, టోనా అనే సీ ఫిష్ మూడు రకాల, మొత్తం 5 రకాల చేపలు ఉంటాయండి. అలాగే మటన్లోకి వచ్చేసరికి mutton keema, gongura mutton, mutton boneless 3 రకాలు ఉంటాయండి. చికెన్లోకి వచ్చేసరికి bone chicken, boneless chicken, gongura chicken, నాటుకోడి 4 రకాలు ఉంటాయండి. అలాగే ఫ్రాన్లో ఫ్రాన్ ఉంటుంది, గోంగూర ఫ్రాన్ ఉంటుంది. అలాగే మనకి నెత్తళ్ళు, ఎండు చేపలతో కూడా మన పచ్చళ్ళు పట్టడం జరుగుతుంది. అలాగే నాటుకోడి మనకి పల్లెటూరులోకి వెళ్ళి గ్రామాల్లో ఇళ్లల్లో పెంచుతారు చూసారు, అక్కడ 3 నుంచి 4 కేజీల సైజు ఉన్న పుంజులు మాత్రమే కొని పచ్చడి పట్టడం జరుగుతుంది. అంటే ముడి సరుకులో చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. ఎందుకంటే దానికి మాకు చిన్నప్పటి నుంచి మేము పెరిగిన వాతావరణంలో దాని మీద మాకు కొద్దిగా అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి మేము ఆ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుని మేము మంచి నాణ్యమైన పచ్చళ్ళు మేము ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
Thank you sir. ఇది సాంబశివరావు గారు చెప్తున్నారు, ఈ భీమవరం పచ్చళ్ళు అంటే మేము చాలా అన్ని రకాల వెరైటీ పచ్చళ్ళు అన్నీ చేస్తాం. మా దగ్గర పచ్చళ్ళకు సంబంధించి అన్ని రకాలు ఉంటాయి. దానికి సంబంధించి ముఖ్యంగా మేము నాన్ వెజ్ పచ్చళ్ళు ప్రతిదీ చాలా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటాం. ఈ వాడే ఆయిల్ కూడా ఫ్రీడమ్కి సంబంధించి ఆయిల్ వాడి చాలా హైజీనిక్గా మా ఫ్యామిలీ అంతా, అంటే అవుటర్స్ ఎవరు లేకుండా మేమే అసలు నాణ్యతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. అలాగే మా దగ్గరకు వచ్చిన కస్టమర్ కూడా మంచి క్వాలిటీ పికిల్స్ ఇవ్వాలని చెప్పి మేము ఆశిస్తుంటూ ఉంటాం. అలాగే మన భారతదేశమే కాకుండా విదేశాలు కూడా దాటి వెళ్తున్నాయంటే మేము ఇస్తున్న క్వాలిటీ సంబంధించి మంచిది అని చెప్పి మన భీమవరం పికిల్స్ సాంబశివరావు గారు అంటున్నారు. పికిల్ ప్రాసెసింగ్ మొత్తం అంతా ఇంగ్రీడియంట్స్ అది ఎలా మిక్స్ చేస్తారు ఏంటని చెప్పి మొత్తం అంతా మనం చూసాం. మరికొన్ని విషయాలు మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఇప్పుడు ఏ పికిల్స్ మీరు రెడీ చేశారు?
ఈరోజు అయితే మటన్ పికిల్ ఒకటి తయారైందండి. మటన్ బోన్లెస్ ఒకటి, ఫ్రాన్ ఒకటి, కొరమేను. సో అలా డైలీ మాకు నాన్ వెజ్ తయారవుతూనే ఉంటుంది. సో ఒకరోజు గ్రేవీ చికెన్ పెట్టుకుంటే ఒకరోజు బోన్ చికెన్. సో అలా ప్రతిరోజు నాన్ వెజ్ తయారవుతూనే ఉంటుంది.
మేడం, ఇప్పుడు చెప్పి ఎంత ఈజీ అయితే ప్రాసెస్ అయితే కాదు, ఇవన్నీ రెడీ చేసుకోవాలి ముందు.
ఎలా ప్లాన్ చేస్తారు మీరు అసలు ఇవన్నీ?
సో ప్లానింగ్ అంటే 5 years back ఒక కేజీ పికిల్తోనే మేము స్టార్ట్ అయ్యామండి, భీమవరం పికిల్స్ అండి. సో క్వాలిటీ, సరుకులో నాణ్యం చూసుకోవడం, నాణ్యమైన సరుకు ఇస్తే కంపల్సరీ రుచి మారుతుంది. రుచికరమైన సరుకు ప్రతి ఇంటికి అందించగలిగితే ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం తిన్నప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకుంటామో, ఎంత రుచిగా వండుకోవాలనుకుంటామో, కస్టమర్లు కూడా మన కుటుంబంలో వాళ్ళు అన్నట్టుగా ఆ దృష్టితో మనం నాన్ వెజ్ పికిల్ తయారు చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో తడి తగలకూడదు. తడి వాటర్ కంటెంట్ ఒక్క చుక్క కూడా ఉండకూడదండి. వాటర్ కంటెంట్ ఉంటే పికిల్ పాడైపోతుంది. అంటే ఫస్ట్ నుంచి కూడా ఏ నిలవ పద్ధతులు అంటే నిలవ ఉండడానికి ఏ వాడేవి కూడా లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకొని చాలా తయారు చేయడం. సో అలవాటు అయ్యే కొలది ఒక కేజీ నుంచి ఈరోజు ఒక 100-200 కేజీలు తయారు చేసినా కూడా మాకు ఎటువంటి కష్టము అనిపించకుండా సరదాగా ఆడుతూ పాడుతూ ఇక్కడ భీమవరం పికిల్స్లో ఒక 20 మెంబర్స్ మేము తయారులో ఉంటామండి. తయారులో చాలా జాగ్రత్తలు తీసుకుంటేనే పాటిస్తామండి.
అంటే ఎక్స్క్లూజివ్ అంటే ఓన్లీ పికిల్స్కి సంబంధించి ఒక షాప్ అనేది ఒక వినూత్నంగా తయారు, మీకు ఆలోచన ఎలా వచ్చింది మేడం అసలు?
ఆలోచన ఎలా వచ్చింది అంటే నాకు ఫుడ్ ఫస్ట్ నుంచి వండి పెట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే ఫుడ్ ఏదైనా తయారు చేయాలి, చూసింది వెంటనే నేర్చుకోవడం అలవాటు. ఇంట్లో అమ్మమ్మ, మా అమ్మగారు, సో ఎవరైనా అలాగే మా అత్తయ్య గారు, మా కుటుంబంలో ఎవరైనా కూడా వంటలు వండేటప్పుడు వాళ్ళు ఎలా వండుతారో ఏంటని అబ్జర్వ్ చేయడం, దాంట్లో ఎన్నో ప్రయోగాలండి. అంటే నాన్ వెజ్ పికిల్ ఎక్కడ తీసుకున్నా మనం ఏంటంటే ముక్క హార్డ్గా ఉంటుంది. సో ఒక 2 రోజులకి 3 రోజులకి డ్రై అయిపోతుంది. అలా కాకుండా పికిల్ నలుపు రాకుండా, ఎందుకంటే నలుపు ఎర్రగా ఉండాలనే ఆలోచించారు ఎవరైనా పికిల్. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఇన్ని ప్రయోగాలు చేస్తూ ఫైనల్ డిసిషన్గా అంటే ఎక్కడా కూడా ఈస్ట్ వెస్ట్ మన ఆంధ్రప్రదేశ్లోనే ఓన్లీ పికిల్స్ కంటూ స్టోర్ ఉన్నది మా షాప్లేనండి, వైజాగ్లో మా షాప్లో.
వైజాగ్లో.
ఇది కాకుండా ఇంచుమించు 25 దేశాలకి మా కస్టమర్లు ఉన్నారండి. ప్రతిరోజు ఎవ్రీ వీక్ కాదు ఎవ్రీ డే ప్రతిరోజు కూడా పికిల్స్ ఎప్పుడు పార్సల్ వెళ్తూనే ఉంటాయండి. సో అక్కడి నుంచి ఫోన్లు ఏంటంటే చాలా బాగున్నాయండి పికిల్స్, మా ఇంట్లో తిన్నట్టు ఉండదు. ఇవి చాలా హ్యాపీనెస్ ఇచ్చి 5 రకాలు నాన్ వెజ్లో, 3 రకాలు వెజ్లో మేము స్టార్ట్ అయ్యి ఈ రోజున 20 రకాలు నాన్ వెజ్, 50 రకాలు వెజ్లో. అలాగే ఇవి కూడా కాకుండా ఇన్స్టెంట్ మిక్స్ అంటే ఇప్పుడు బిజీ షెడ్యూల్లో అందరూ వండుకునే టైం కూడా ఉండదు. సో అలా ఓన్లీ రైస్ మనం పెట్టుకుని దానికి అవసరానికి సరిపడా రైస్ మిక్సెస్ కానీ, చట్నీ మిక్సెస్, పులిహోర పేస్టెస్, అలాగే ఇన్స్టెంట్ దోశ మిక్సెస్ అని, బిర్యానీ పేస్టులు అని ఇలా ఎన్నోనండి. అంటే వంటింటికి అందుబాటులో ప్రతి ఒక్కరికి అందుబాటులో అయ్యేలా ప్రోడక్ట్స్ మా దగ్గర దొరుకుతాయండి. సో ఇవి కస్టమర్లు అందరూ ఆదరించి అభిమానించి ఎంతో క్వాలిటీగా తయారు చేయడానికి కారణం అదేనండి.
సరే సరే, thank you madam. ఇది ఈ భీమవరం పికిల్స్ సంబంధించి ఎలా తయారు చేస్తారని చెప్పి మొత్తం అంతా చూస్తున్నాం. అయితే మనం ఈ టేస్ట్ రావడానికి ముఖ్య కారణం లలితాదేవి మేడం చెప్పిన ఇంగ్రీడియంట్స్ అంతే కలపడం ఇవన్నీ చేయడం అది చూసాం మనం. అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఈస్ట్ కానీ వెస్ట్ కానీ వైజాగ్లో కానీ ఎక్కడ అసలు ఎక్స్క్లూజివ్ పికిల్ షాపు కానీ షోరూమ్ కానీ ఉండడం అనేది ఇదే ప్రథమం. బేసిక్గా మాకు వండి పెట్టడం అంటే ఇష్టం. అలా మేము స్టార్ట్ చేసిన ఐడియాలజీ అలా స్టార్ట్ చేసాం మేము. అలాగే ఇప్పుడు ఇన్ని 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 వెరైటీలు, ఇంతమంది కస్టమర్స్ మేము అభిమానం తీసుకుంటున్నామంటే ఇదంతా మొత్తం మా కష్టం. మేము ప్రతి ఐటము మేము దగ్గరుండి చేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఐటెంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అయితే మేము చేసుకునే పరిస్థితిలో వచ్చాము ఇప్పుడు. అలాగే మేము అసలు హైజెనిక్గా మొత్తం అంతా ప్రిపేర్ చేసుకొని మొత్తం అంతా రెడీ చేసుకుంటున్నాం. ఇందులో సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అంటే ఒక కస్టమర్కి అభిరుచికి తగ్గట్టు వాళ్ళకి ఇష్టంగా మళ్ళీ మళ్ళీ వచ్చి మాకు కావాలి, మాకు ఇక్కడికి పట్టుకెళ్ళాలి, పలానా పరాయి దేశానికి కూడా తీసుకెళ్ళాలి అని చెప్పి ఆర్డర్స్ తీయించుకొని ఎక్కువ బల్క్ ఆర్డర్స్ అది తీసుకొని మేము తీసుకుంటుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వ్యాపారం పక్కన పెడితే మెయిన్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనే is our main motto అని చెప్పి వీళ్ళు ఇక్కడైతే తెలియజేస్తున్నారు. ఇది వైజాగ్లో భీమవరం పచ్చళ్ళ గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. మరిన్ని food అప్డేట్స్ కోసం చూస్తుండండి RTV food. Cameraman అజయ్తో శివరామకృష్ణ, RTV, Visakhapatnam నుంచి.